అంబేద్కర్ యువజన సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు యాదాసి ప్రభాకర్ ఆధ్వర్యంలో కరీంనగర్ కోర్టు చౌరస్తాలో ఘనంగా జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారతదేశం స్వతంత్ర రాజ్యాంగంతో సార్వభౌమ సౌమ్యవాద లౌకిక ప్రజా గణతంత్రంగా అవతరించిందని తెలిపారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాయకత్వంలో రూపొందించిన రాజ్యాంగం ప్రతి పౌరునికి సమాన హక్కులు స్వేచ్ఛ న్యాయం అందిస్తున్నారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర జిల్లా నాయకులు మహిళా నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు పవిత్రమైన గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నటువంటి నా ప్రియమైన దేశ ప్రజలకు నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా ఈరోజు కరీంనగర్ పట్టణంలోని అంబేద్కర్ కుడలిలో తెలంగాణ అంబేద్కర్ యోజన సంఘం కరీంనగర్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ గణతంత్ర దినోత్సవ వేడుకను జరుపుకుంటున్నటువంటి అంబేద్కర్ వాదులకు నాయకులకు కార్యకర్తలకు మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నా భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం వచ్చినప్పటికీ మనకు ప్రత్యేక రాజ్యాంగం లేదు కాబట్టి అప్పుడున్నటువంటి బ్రిటిష్ పాలనలో ఉన్నటువంటి చట్టాలను కొంతకాలం పరిపాలన కొనసాగింది అయితే దానిలో భాగంగా పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ తొమ్మిదిన రాజ్యాంగ కమిటీని ఏర్పాటు చేసి అందులో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నేతృత్వంలో రాజ్యాంగ ముసాయిదా తయారైంది దానిని పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ ఇరవై ఆరో తేదీన ఆమోదం పొందింది కానీ అమల్లోకి వచ్చింది మాత్రం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు తారీఖు నాడని చెప్పి తెలుపుతా ఉన్నా ఈ యొక్క ఏర్పాటైంది దీన్ని భారతదేశంలో ఉన్నటువంటి భారతదేశ సౌరవభామ సౌమ్య బాధ లౌకిక ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా అవతరించడం జరిగింది ఈ గణతంత్రంగా అవతరించడానికి ప్రధానంగా కృషి చేసినటువంటి మహానుభావులు భారత రాజ్యాంగ శిల్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని చెప్పి తెలుపుతా ఉన్నా భారత రాజ్యాంగం సమానత్వం హక్కులు గౌరవాలు ఇస్తూ ఈరోజు మనకు ఎన్నో అవకాశాలు కల్పించింది అదేవిధంగా అణగారిన వర్గాల హక్కులు గౌరవం వి విలువల కోసం పనిచేసినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈరోజు మనం స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాం విద్యను పొందగలుగుతున్నాం అదేవిధంగా ఓటు హక్కు ద్వారా ప్రభుత్వాన్ని ప్రశ్నించగలుగుతున్నాం అంటే ప్రధాన కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలుపుతా ఉన్నా అదే విధంగా విధంగా ఈరోజు దేశవ్యాప్తంగా గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి భారతదేశ ప్రజలకు నేను ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా నా పేరు కేదాశి ప్రభాకర్ తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు